Komarada మండల పార్టీ అధ్యక్షులు తెంటు శ్రీకర్ ఆధ్వర్యంలో కురపాం ఏఎంసీ వైస్ చైర్మన్ గారగౌరి శంకర్ సమక్షంలో కురుపాం నియోజకవర్గం సమన్వయకర్త శ్రీ కడ్రక మల్లేశ్వరరావు, కొమరాడ మండలం సివిని పిఏసిఎస్ మాజీ చైర్మన్ విక్రంపురం పంచాయతీ వైఎస్ఆర్సీపీ మండల సీనియర్ నాయకులు పప్పుల గోపాలకృష్ణ, శివిని పంచాయతీ వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారి శ్రీనివాసరావు, ప్రముఖ పారిశ్రామికవేత్త రాయల్ అకాడమీ శివిని సీఈఓ గొట్టపు రేణుక, పూడేసు పంచాయతీ కోన గ్రామం ఆరిక కన్నిగ హేమరిక కలంబిల్లి ఆరిక పరమేష్ అనుచరులు మహిళా కార్యకర్తలను జనసేన పార్టీలోకి కండువాను వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కొమరాడ మండల నాయకులు సిరిపురం నందుబాబు, సంతోష్, కెమిశీల నాని, గణేష్, గోవింద్, అరసాల ప్రసాద్, గుమ్మలక్ష్మీపురం నాయకులు అధికారి అనిల్, సర్పంచ్ క్రాంతి, సుజిత్, దుర్గా, ఉదయ్, చందు, యువరాజు, గోవింద్ పాల్గొనడం జరిగింది.
నా పేరు. నేను ఈరోజు జనసేనలో చేసే కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పేద ప్రజలకు మంచి జరుగుతారనే ఆలోచనతో ఆయన అండలో పనిచేయడానికి పార్టీ అధిష్టానం గుర్తింపుగా, అలాగే మల్లేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కండువా వేసుకొని పార్టీ కోసం సాయశక్తులా కష్టపడి ప్రజలకు అండదండగా ఉండి ప్రజలతో మమేకమై కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ పార్టీకి గౌరవాన్ని తెస్తూ పార్టీలో ఒక ఉన్నతమైన వ్యక్తిగా నేను కూడా ఎదగాలనే ఆలోచనతో, ఈ పార్టీలో ఉంటే ప్రతి వ్యక్తికి ఒక భవిష్యత్తు ఉంటుందనే ఆలోచనతో, మనం చనిపోయేటప్పటికి మన పేరు ప్రజల మధ్యలో ఉండాలనే ఆలోచనతో మేము ఈరోజు ఈ పార్టీలోకి వచ్చాము. నాయక పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇటువంటి గుర్తింపు వస్తుందని మేము కోరుకుంటూ ఈ పార్టీలో ఈరోజు జాయిన్ అయ్యాము.
ఆహ్వానిస్తున్నాం. జై జనసేన! జై జనసేన! జై జనసేన!
కళ్యాణ్ గారి నాయకత్వం! కళ్యాణ్ గారి నాయకత్వం! కళ్యాణ్ గారి నాయకత్వం!
జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
జై జనసేన! జై జనసేన! జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన! అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు జై జనసేన!
జై జనసేన!